దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో విస్తృతంగా వర్షాలు కురుస్తున్నాయి. రోడ్లు, లోతట్టు ప్రాంతాలు నీట మునుగుతున్నాయి. ఈ క్రమంలో వర్షం నీటిలో నడిచి వెళ్తే తన బట్టలు తడుస్తాయని భావించిన ఓ మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ చేసిన పని నెటిజన్లను ఆగ్రహానికి గురిచేస్తోంది. కాలేజ్ ఆవరణ మొత్తం వరద నీటితో నిండిపోవడంతో ఆయన బట్టలు తడిచిపోతాయని మెడికల్ కాలేజీ సిబ్బంది ప్రిన్సిపాల్ను స్ట్రెచ్చర్పై కూర్చోబెట్టుకుని బయటకు తీసుకెళ్లారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్లో జరిగింది. ఉత్తరప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో షాజహాన్పూర్లోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఆసుపత్రి కూడా నీట మునిగింది. ఈ నేపథ్యంలో తన కారు వద్దకు నీటిలో నడిచి వెళ్లేందుకు మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ రాజేష్ కుమార్ సంశయించారు. దుస్తులు నీటిలో తడవకుండా ఉండేందుకు స్ట్రెచ్చర్పై బయటకు వెళ్లారు. ఒక స్ట్రెచ్చర్పై ఆయన కూర్చోగా సిబ్బంది దానిని లాక్కెళ్లారు. రాజేష్ కుమార్ బ్యాగ్, ఇతర వస్తువులు కూడా మరో స్ట్రెచ్చర్పై తీసుకెళ్లారు. ఈ సందర్భంగా అతను తన ముఖం కనిపించకుండా ఉండేందుకు కర్చీఫ్ అడ్డుగా పెట్టుకునే ప్రయత్నం చేశారు. కాగా ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ నేపథ్యంలో మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ రాజేష్ కుమార్ తీరుపై విమర్శలు వెల్లువెత్తాయి. అయితే ఈ విమర్శలను ఆయన ఖండించారు. తన చర్యను సమర్థించుకున్నారు. షాజహాన్పూర్ను వరదలు ముంచెత్తడంతో మెడికల్ కాలేజీ కూడా జలమయమైందని చెబుతూ సుమారు 300 మంది రోగులు, సిబ్బంది, ఇతరులు ఇక్కడ వర్షం నీటిలో చిక్కుకున్నారని చెప్పారు. మరోవైపు అంబులెన్సులు, బస్సుల ద్వారా రోగులను సురక్షిత ప్రాంతానికి తరలిస్తున్నట్టు రాజేష్ కుమార్ తెలిపారు. తాను అంబులెన్స్ ద్వారా బయటకు వెళ్లేందుకు ప్రయత్నించానని, తన కాలికి గాయముందని, తనకు మధుమేహం కూడా ఉండటంతో నడవలేకపోతున్నానని తెలిపారు. తన వద్ద పనిచేసే సిబ్బందితో మాట్లాడితే వారు తనను స్ట్రెచ్చర్పై తీసుకెళ్తామని చెప్పారని, అందుకే మెడికల్ కాలేజీ నుంచి స్ట్రెచ్చర్పై బయటకు వచ్చానని వివరించారు.